అమరేందర్ గారు ఇప్పుడు ఏదైతే ఉన్నదో, ఇప్పుడు ఏదైతే కులగణన చేశారో దానికి సంబంధించింది ఒక విషయం మాత్రం, బీసీలందరూ ఏకమైన తరువాత రాజ్యాధికారం హస్తగతం చేసుకోవడానికే ఒకసారి ఒక తాటిపై వచ్చినట్టుగా కనబడుతున్నదా మీకు? అంటే ఇప్పుడు ఖచ్చితంగా బీసీలందరూ పార్టీలకు అతీతంగా అందరూ బీసీ కులాలందరూ ఒక తాటిపై వచ్చి ఒక తన ప్రత్యేక ఒక పార్టీ నిర్మించి దాని ద్వారా రాజ్యాధికారం సాధించడానికే ఇదొక బ్రహ్మాండమైన పన్నాగం చేసినట్టుగా మనకు అవపడుతుంది. ఈ విషయంపై మీరు చెప్పండి సార్.
జమీల్ గారు, ఇప్పుడు శేషు గారు ఒక మాట చెప్పిండు, ఎట్లా గుర్తుపట్టాలంటే ఆంధ్రోళ్ళని తెలంగాణలో గుర్తుపట్టాలి, ఆనపకాయ సొరకాయ ఉన్నది మంచి పద్ధతి అని చెప్పిండు.
ఎస్
నేను కూడా ఒక చిన్న చిన్న లక్షణాలకు ఒక క్వశ్చన్ వేస్తున్నా. నేను ఏమంటున్నా అంటే, మనము బీసీలము ఉన్నాము, బీసీల యొక్క శాతం తగ్గింది అని చెప్పిర్రు.
ఎస్,
ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళు ఒక 8% పెంచుకున్నారు, 15% చిల్లర వాళ్ళు అయ్యారు.
అది ఎట్లయిందనేది చెప్పలేదు కదా, ఎవరు వచ్చారనేది.
అంటే నేను ఏమంటున్నా, ఒక విషయం, 2014 నుంచి బీసీలు పిల్లలంగాని లేదు, సంసారాలు చేయలేదు, పెళ్లిళ్ళు కాలేదు, ఎక్కడ డెలివరీ కాలేదు, అసలు మనుషులే పుట్టలేదా? ఇది నేనేమంటున్నా అంటే కొంచెం చిన్న లెక్క, అది చిన్న లాజిక్. నేనేమంటా అది మర్చి ఎవరినో బదనాం చేయాలనే ఉద్దేశంతో చేస్తుండు. నేనేమంటున్నా ఇంకోటి కూడా, బీసీలు అందరు ఏకమవుతారు, ఏకమైనాక ఇట్లాంటివన్నీ వస్తాయి, రేపు రాజ్యాధికారం దిశగా ప్రయాణిస్తారు, 100% వస్తుంది.
Yes
ఎందుకంటే ఇలా తమిళనాడులో రిజర్వేషన్లు చూడండి, ఇలా బీసీలు అయిన తర్వాతనే రిజర్వేషన్లు అక్కడ జరుగుతున్న పరిస్థితి. ఎందుకు జరుగుతుందంటే తమిళనాడులో ఎంజి రామచంద్రనో లేకపోతే స్టాలినో ఇదంతా చేయలే. అక్కడ రూట్స్ పెరియార్ రామస్వామి వేసినటువంటి రూట్స్, అక్కడ ఈ యొక్క ద్రావిడ్ కల్చర్ మను సిద్ధాంతాన్ని వ్యతిరేకించి ఆయన ద్రావిడ్ కల్చర్ తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి వర్గాలకు చైతన్యం చేసి ఎడ్యుకేషన్ ఇచ్చి మీరు ఇట్లా ఉండండి అని చెప్పి వందల ఏండ్లు ఆయన ఒక మేధోమదనం చేసిన తర్వాత ఈ రోజు తమిళనాడులో ఆ ప్రభుత్వాలు వచ్చినాయి. ఇక్కడ కూడా ఒకానొక సందర్భంలో వస్తుంది శేషు గారు లాంటి వాళ్ళు లేకపోతే, ఎందుకంటే మన కాన్షీరామ్ గారు కూడా ఒక మాట చెప్పిండు, ఆయన గెలిచినప్పుడు కూడా మీకు చాలా ఐడియా ఉంటది. ఆయన ఎప్పుడు మొత్తము తిరుగుతున్న క్రమంలో ఒకటే ఒకటి బై ఎలక్షన్స్ వచ్చింది.
yes
బై ఎలక్షన్స్ వస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి అందరిని ఏకం చేసి అక్కడికి తీసుకెళ్లి ఆ బై ఎలక్షన్లు బంపర్ మెజార్టీ తోటి గెలిచిండు, ఒకటే సీట్ గెలిచిండు.
yes
తర్వాత ఆయన చుట్టూ మొత్తం ప్రపంచం అంతా చూసుకునే విధంగా, భారతదేశం అంతా చూసుకునే విధంగా ఒక ప్రణాళికతో చేసి అక్కడ కూడా రాజ్యాధికారం. సరే, ఒడిదుడుగులు అనేటివి ఉంటాయి. తర్వాత మాయావతి వచ్చింది, కొన్ని తప్పులు జరగవచ్చు, ఒప్పులు జరగవచ్చు. కానీ మీరు అన్నట్టుగా ఏదో ఒక రోజు మాత్రము ఇలా బతకడానికి కౌరవ సామ్రాజ్యాన్ని ఎట్లయితే నాశనం చేయడానికి ఆ శకుడు అనే వ్యక్తి పుట్టి అందరు అన్నల అన్నం తిని ఒకరు అదైనరో, ఈ రోజు బీసీలు కూడా ఏకమవుతారు ఒక సందర్భంలో. ఇప్పుడు కొంతమంది ఏమంటారు అంటే ఈ చింతపండు నవీన్ కూడా ఎగేస్తుంది కూడా రేవంత్ రెడ్డి గారు అనే బదనాం చెప్తున్నారు. అంటే అది బదనామా కాదా అనేది నేను ఇంకో విషయం చెప్తున్నా. రమేష్ అని ఒక్క పదం వెనకకి తీసుకో అన్న, వాళ్ళు మోడీని ఏ కులం అనితేనే మనం తప్పన్నాం, మీరైనా తప్పన్నారు, నేనైనా తప్పన్నారు, శేషు గారు తప్పన్నారు. కానీ మీరు అదే విధంగా రాహుల్ గాంధీకి కులం ఉందా, రాహుల్ గాంధీకి మతం ఉందా, ఇవన్నీ మాట్లాడొద్దన్న మనం కూడా. ఎందుకంటే we are gentlemen.
నా ఒకసారి మాట్లాడేటప్పుడు ఒక ప్రధానమంత్రి గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళ అధిక మా ప్రధానమంత్రి గురించి మాట్లాడేటప్పుడు
ప్లీజ్, నేను దయచేసి మాట్లాడుతున్నా. ఎందుకంటే వాళ్ళు రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి తప్పు చేసిండు.
రైట్.
నేనేమంటున్నా, అందుకే అంటున్నా, నేనేమంటున్నా అంటే
ఉన్నటువంటి ఏఐసిసి అధ్యక్షుడి గురించి తెలుసుకోవాలి కదా. తెలుసుకోకుండా వాళ్ళ సంకలో ఫిలిం పెట్టుకొని
మనం విజ్ఞానం. నేనేమంటున్నా, ఒక
రమేష్
ప్రధానమంత్రి గురించి మాట్లాడితే ఎట్లుంటుంది?
వ్యక్తిని కులం పేరు మీద కానీ మతం పేరు మీద కానీ కించపరిచే విధంగా మనం ఉండద్దు.
గారు మీ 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 ఫేస్ కట్ అవుతుందండి, మీరు ముందటి రాకండి, మీ ఫేస్ కట్ అవుతుంది.
అది మోడీనైనా కానీ మనం అది చేయొద్దు, అది రాహుల్ గాంధీనైనా కానీ మనం అది చేయొద్దు.
Yes,
కాకుంటే ఏంటంటే లక్ష్మీనారాయణ నువ్వు అంటున్నావు కదా, ఈ రోజు నేను చెప్తున్నా కదా, ఎందుకంటే మేము అందరం ఇప్పుడు నలుగురం బీసీలమే అనుకో, నువ్వు ఒక్కనివే ఇప్పుడు మా దగ్గర ఉన్నటువంటి మాకు ఆపద్ బాంధవును. నేనేమంటున్నా, రేవంత్ రెడ్డి గారిని నిన్న ఏదైతే గాంధీ భవన్ లో పెట్టిండో అదే సెక్రటరియట్ లో పెట్టి రాగానే మేము ఇంత పర్సెంటేజ్ ఉంది, మేము ఇట్లా ఆయన ఏమని చెప్పిండు, తెల్లారు ఏమని చెప్పి ఉద్యోగులకు ధన్యవాదాలు, అద్భుతంగా మేము కులగణన చేసినాము, దీన్ని ఎవరు తప్పుపట్టలేరు, మా లెక్క ఈ భారతదేశంలో ఎవరు చేయలేరు అన్నారు. ఇవన్నీ బీసీ కులాలన్నీ ఏకమై ఇక్కడ ఒక థ్రెట్ వస్తట్టుంది అని చెప్పే ఉద్దేశంతో ఇవన్నీ చేసిరన్న. తర్వాత తట్టు తలిగిన తర్వాత కట్టు కట్టుకున్నా ఆయన. నేనేమంటున్నా, ఆయన నిజ స్వరూపం ఇప్పటికి కూడా మీరు నమ్ముతుర్రో ఏమో కానీ బీసీలకు అన్యాయం చేసే వ్యక్తులలో మొదటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు ఉంటారు.
right,
ఎందుకంటే నేను ఆయన స్పీచ్ విన్నా, నేను మీరు కూడా విన్నారు, జమీల్ భాయ్ విన్నారు, శేషు సార్ విన్నారు. రెడ్లకే రాజ్యాధికారం ఇవ్వాలి, రెడ్లు నేను తప్పు పడతలేను. మా దగ్గర భీమిరెడ్డి నరసింహారెడ్డి ఉండే, ఆరుట్ల కమలాదేవి ఉండే, గొప్ప వ్యక్తులు. ఈ నిమ్న జాతులని రావి నారాయణ రెడ్డి ఉన్నారు, మేము చూసినాం వాళ్ళని ప్రత్యక్షంగా చూసినాం. భీమి నరసింహారెడ్డి గారు మా ఇంట్లోకి వచ్చి కూర్చుండు.
yes,
కానీ వాళ్ళు ఎప్పుడు ఈ విధంగా మాట్లాడలే, రెచ్చగొట్టలే, ప్రజలను రెచ్చగొట్టలే. తెలంగాణ సాయుధ పోరాటంలో అందరినీ ప్రజలు ఏకం చేసిరు.
right,
కానీ రెచ్చగొట్టి ఇలా ప్రజలను విభజించి ఇలా రేపు ముఖాలు చూసుకోకుండా చేసి ఒక విచ్ఛిన్న కళ శక్తుల్లాగా మాట్లాడి మోడీ అంట ఆయన ఫార్వర్డ్ క్యాష్ మొన్నటిదాకా హమారా బడాబాయ్ హమ్ చోటాబాయ్ అన్నాడు, నేను నీ పక్కన కూర్చుంటా అన్నాడు.
right,
ఇలా కులం కాడికి వచ్చే వరకలా నలుగురు గట్టిగానే వరకలా ఏ మోడీ కాదు, మోడీ దూరము, మోడీ ఇట్లా చేసుకుర్రు కదా. వాళ్ళు కూడా ఒక చట్టం చేసుకుర్రు.
right,
ఆయన కూడా ఒక ఓసీ కులంలోకి వెళ్ళి బీసీ కులంలో తీసుకొచ్చారు. నేను ఆయన తప్ప అంటారు, ఆయనకున్న టైంలో ఆయన చేసుకున్నారు. కానీ మేము 5% ఉన్నాము, 5% ఉంటే 70 ఏళ్ల స్వతంత్రంలో మీరు ఎంతమంది బీసీలను ముఖ్యమంత్రులను చేసిరన్న? ఈడ మీరే పరిపాలించారు కదా, మీరే పరిపాలించి.
Right, okay,
ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత బీసీలకు రాజకీయ చైతన్యం వచ్చిందంటే ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఎన్టీ రామారావు తర్వాతనే.
yes,
NT Ramarao వచ్చేంత వరకు ఈ కాంగ్రెస్ పార్టీ బీసీలను కానీ ఎస్సీలను కానీ ఎస్టీలను కానీ కాళ్ళ కింద పురుగులక నలిచిన వ్యవస్థ ఇది.
okay, right, okay, okay,
మీరు అన్నా కాదనుకున్నా, మీరు అవునన్నా కాదనుకున్నా, మీరు నిజంగా చెప్తున్నా, శేష్ గారు కూడా తెలుసు, ఓటు హక్కు వినియోగించుకోలేదన్న బీసీలు ఎన్టీ రామారావు వచ్చే వరకు.
yes,
అట్లాంటి సమాజంలోకి వెళ్ళి ఏదో ఒక రోజు బీసీ సమాజం మేల్కొంటది తప్పకుండా. ఈ రోజు మీరు ఇక్కడికే కట్ ఆఫ్ చేస్తే 42% కట్ ఆఫ్ చేస్తే ఈ ఎన్నికలను బహిష్కరిస్తాం, ఈ యొక్క కులగణన బహిష్కరిస్తాం.
of course, yes. This is the point.
ఇట్లాంటి మేధావులందరూ ఏకం చేస్తాం, ఏకం చేసి ఇంకా ఉద్యమాన్ని తీవ్రతం చేస్తాం.
On this topic only just we want to carry this debate out. Okay, ఇదే విషయంపై ఈ రోజు ఏదైతే ఉన్నదో ఇప్పుడు అమరేందర్ గారు చాలా క్లియర్గా చెప్పారు.